హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో చిక్పేట్ బెంగళూరులో ఉండే మనీష్ శారీస్లో లేటెస్ట్ శారీస్ కలెక్షన్ అయితే షేర్ చేస్తానండి. సో ఇక్కడ మీరు చూస్తున్న శారీస్ అయితే కాంట్రాస్ట్ శారీస్ కాంబినేషన్ అనమాట. సో శారీ అంతా కూడా మనకి బుట్టాస్ వస్తుంది, అలాగే చిన్న చిన్న ప్రింట్స్ అయితే వస్తుంది. ఈ శారీ కాస్ట్ 550 రూపీస్ పడుతుందండి. సో 10 కలర్స్ అయితే ఉన్నాయి. డిజైన్స్ వేరే వేరేగా మనకి చాలానే అవైలబుల్గా ఉంటాయి. ఓపెన్ చేసి మీకు శారీ ఎలా ఉంది ఏంటి అన్నది అయితే చూపిస్తాను. మీరు కావాలి అనుకుంటే ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసరికి పళ్ళు అండి. పళ్ళులో కూడా మనకి సేమ్ బాడీ పార్ట్లో ఎలా అయితే ఇచ్చారో అలాగే బుట్ట ఇచ్చారు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చిందనమాట. శారీ మొత్తం కూడా ఇలాగే వచ్చింది. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి శారీస్ అయితే మాత్రము. గిఫ్టింగ్కి కానివ్వండి, ఓన్ పర్పస్కి కానివ్వండి చాలా బాగుంటాయి. లైట్ డార్క్ షేడ్స్ రెండు కూడా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ శారీ అనమాట. సో ఇది కూడా మనకి సిల్క్ శారీలోనే మరొక వెరైటీ. శారీ అంతా కూడా మనకి బ్యూటిఫుల్గా డిజిటల్ ప్రింటెడ్ అయితే వచ్చిందండి. అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళకి కూడా ఈ శారీ చాలా బాగుంటుంది. So cream colour, pink colour, green colour, blue colour ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఆఫ్ శారీస్ అయితే ఉన్నాయి. సో ఈ శారీ యొక్క కాస్ట్ వచ్చేసరికి 675 రూపీస్ అయితే పడుతుంది. సో ఈ శారీ కూడా నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. శారీ అంతా కూడా మనకి ఫ్లోరల్ ప్రింట్ ఒక్కటే రావడం కాకుండా బుట్టా కూడా వచ్చిందనమాట. అండ్ ఇది వచ్చేసరికి బ్లౌజ్ కాంట్రాస్ట్ కాంబినేషన్లో వచ్చింది. అలాగే పళ్ళు కూడా సేమ్ కలర్ కాంబినేషన్లోనే మనకి పళ్ళు కూడా ఇచ్చారు.